Welcome to govt employee news. వేతన జీవులకు ఉద్యోగ భవిష్యనిధి తీపి కబురు అందించింది. సబ్స్క్రైబర్ల పీఎఫ్ ఖాతాలపై గతేడాది 8.55%గా ఉన్న వడ్డీ రేటును 2018-19లో 8.65%గా నిర్ణయించింది. EPFO నిర్ణయంతో 6 కోట్ల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుందని కార్మిక మంత్రి సంతోష్ గంగ్వర్ తెలిపారు. ఈ పీఎఫ్ఐ వడ్డీ రేటు పెంపును EPFO central board of trustees సభ్యులందరూ ఆమోదించారని చెప్పారు. బోర్డు నిర్ణయాన్ని కేబినెట్ ఆమోదం కొరకు పంపుతామని వెల్లడించారు. 2017-18లో పీఎఫ్పై వడ్డీ 5 ఏళ్ల కనిష్ట స్థాయిలో 8.5% కాగా 2016-17లో 8.65%గా ఉంది. 2015-16లో పీఎఫ్పై వడ్డీ రేటు 8.8% కావడం గమనార్హం. మరోవైపు 2013-14లో పీఎఫ్ వడ్డీ రేటును EPFO 8.75%గా నిర్ణయించింది.